ఏంటమ్మా, నేను మార్కెట్ నుంచి వచ్చేస్తుంటే వీడియో కూడా తీస్తున్నావా? Okay okay friends. Hi friends, my channel Venkatarao vlogs. Friends, నేను వస్తుంటుంటే దుర్గా వీడియో తీసింది. నేను వస్తున్నప్పుడు మార్కెట్ నుంచి వస్తుంటుంటే ఇంటికాడ స్మాల్ అనమాట, చిన్నది వీడియో తీసింది. ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను ఈరోజు చాలా ఇబ్బంది పడ్డా వ్యాపారం చేయడానికి. ఎందుకంటే ఇది నెక్స్ట్ రేపు ఏంటంటే పండగలు ఉన్నాయి. ఈ పండగలకి ఏంటంటే వీళ్ళు ఐటమ్స్ ఏంటంటే మన దగ్గర ఉన్న ఐటమ్స్ పెద్దగా కొనరు. అంటే పండగలు కదా, కొంచెం హెవీ కొనుక్కుంటారు. హెవీగా అంటే ఇంకా కొంచెం మంచి కాస్ట్గా ఉన్నాయి, మంచి మంచి బట్టలు కానీ, దానికి మ్యాచింగ్లు కానీ, అలాంటి చెవుదిద్దులు కానీ, లేదంటే రబ్బర్ బ్యాండ్స్ కానీ, చైన్స్ కానీ, గొలుసులు కానీ, ఇలాంటి ఏమేమైనా సరే కొంచెం మంచి మంచి కావాలని కొనుక్కుంటా ఉంటారు. అందుకు ఏంటంటే మన వ్యాపారం ఈరోజు సాగల, చాలా కష్టంగా సాగింది. అయితే సరే ఎంతనే ఏది లేదని నేను 1200 అమ్మా. 1200 అంతా కలిపి 1200 ప్రాఫిట్ చెప్పను, అందులో ప్రాఫిట్ నేను ఎంత తీసుకుంటానో అది మాత్రం చెప్పను మీకు. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కేవలం మార్కెట్ వెళ్ళి మళ్ళీ రేపు ఆదివారం నేను వెళ్ళిపోవాలి. ఎందుకంటే సోమవారం పండగ వచ్చింది, మంగళవారం సంక్రాంతి వచ్చింది, బుధవారం కనుమ వచ్చింది. కాబట్టి నాకు ఈ 3 రోజులు సెలవు పడితే పడచ్చు. కాబట్టి నేను రేపు ఆదివారం కూడా వెళ్ళి పని చేసుకొని ఆ డబ్బులతో రేపు నేను పండగ చేసుకోవడానికి ఒక చిన్న కుటుంబం కాబట్టి నాకు సరిపోతాయి, నాకు వచ్చే సంపాదనతో. అయితే ఇప్పుడు నేను మార్కెట్ వెళ్ళి ఏమేం కావాలి అనేది అవన్నీ గ్యాదర్ చేసుకుని ఎక్కువగా ఫ్యాన్సీ తెచ్చుకున్నా. ఎందుకంటే ప్లాస్టిక్ ఫుల్గా ఉంది కాబట్టి ఫ్యాన్సీ తెచ్చుకున్నా. ఆ ఫ్యాన్సీ ఏంటంటే ఇప్పుడు మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఈ వైట్ కలర్లో ఉన్న కవర్లోవి ఒక ఫ్యాన్సీ షాప్లోవి, మొత్తం హోల్సేల్ ఇవన్నీ. ఇది ముందు దీన్ని చూపిస్తా. ఈ కవర్ బాగా సౌండ్ చేస్తుందని వెంటనే తీసేసి అక్కడ పోసేసి, అందుకే ఈ కవర్ బాగా డిస్టర్బెన్స్ చేస్తుంది మనకి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఏం చేశానంటే కొంత ఇంట్లో ఇచ్చేసుకున్నాను. వీళ్ళకి ఏదో ఇంట్లో పంచదార అవుతే పంచదారను 2-3 అచ్చాలు ఏదో తెచ్చి ఇచ్చాను. సబ్బులు అవన్నీ అయిపోయినాయి. చిన్న కుటుంబంగా ఏదో ప్రస్తుతానికి ఇలా లాగించుకొచ్చేస్తాం. చిరు వ్యాపారం అంటే ఇలాగే ఉంటుంది. ఏ రోజుకి ఆ రోజే తెచ్చేసుకుంటాను, లేకపోతే 3 రోజులకు ఒకసారి కూరగాయలు తెచ్చేసుకుంటాను. ఆల్రెడీ మీకు మనం చెప్పుకున్నాం మనం. ఇప్పుడు ఏంటంటే ఈ టైంలో మనం ఇప్పుడు బ్యాండ్స్ వేసాం, రబ్బర్ బ్యాండ్స్. ఇగో రబ్బర్ బ్యాండ్స్, ఇవి 2 డజన్లు ప్యాకింగ్ ఉంటాయి. ఇవి ఫాస్ట్ ఐటమ్. ఎందుకంటే నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను ఏంటంటే ఇవి చాలా ఫాస్ట్ ఐటమ్ అంటే స్పీడ్గా వెళ్తాయి. వాళ్ళు లేడీస్ బాగానే మ్యాచింగ్ అయిన వాటికి వీటికి కొనుక్కుంటారు. ఓకేనా? ఇది 2 డజన్లు.
కనబడుతుందమ్మా ఇది కూడా? ఇది కనబడతలేదా? ఇక్కడ బాస్తున్నా నేను కనబడుతున్నాగా? ఫ్రెండ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. నేను 2 షాపులు మాత్రమే మెయింటైన్ చేసా ఈరోజు. ఇంకొక 2 ఐటమ్స్ ఏంటంటే చిన్న ప్లాస్టిక్ అవసరం వస్తే లాస్ట్లో చూపిస్తాలే ఎప్పుడు ఉండేవి. అదే రబ్బర్ బ్యాండ్లో ఇవి కూడా ఒక టైపు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం ప్యాకింగ్ ఇలా వస్తుంది, డజన్ ప్యాకింగ్. ఇది 2 డజన్ల ప్యాకింగ్. ఇది ప్లెయిన్, ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది అనమాట. అంటే దీనికి ఒక బటర్ఫ్లై వచ్చింది, చూపిస్తాను దగ్గరకు వచ్చి. చూసారా ఫ్రెండ్స్? చూసారా ఈ రబ్బర్ బ్యాండ్స్ ఇవి కూడా చూసారా ఎంత బాగా సాగినాయో? ఈ ఎలాస్టిక్ తో ఉంటాయి. ఈ న్యూ మోడల్ బటర్ఫ్లై. ఇది 2 రకాలు, అంటే అందులో రకాలకి ఒక మోడల్, కలర్ ఒక ఇది అనమాట. ఇవి కూడా కొంచెం తక్కువ ధరలో దొరుకుతాయి రేపటి కోసం. ఈ ఇందులో తర్వాత పెట్టచ్చు. ఇవి కూడా రబ్బర్ బ్యాండ్సే, కానీ హెవీ బ్లాక్ కాటన్ ఇది. మీకు ఇది కూడా ఒకటి శాంపిల్ గా చూపిస్తా. ప్యాకింగ్ ఇవి ఇలాగ వస్తాయి, ఇలాగ వస్తాయి. ఈ రబ్బర్ బ్యాండ్ బ్లాక్ ఇలా సాగుతాయి. ఇది కాటన్. ఇందులో 8 ఉంటాయి, 8 ఉంటాయి. ఇవి 8 ఉంటాయి. ఇవి కాటన్ బ్లాక్ రబ్బర్ బ్యాండ్, ఇవి 8 వస్తాయి. ఇవి కూడా ఫాస్ట్ ఐటమ్. దూరం నువ్వు ఇక్కడ కూర్చోమా, ఇక్కడే కూర్చొని ఈ చేతితో ఇట్లా చూపించు చాలు, అంతే. చాలు అంతే. అది అక్కడే పడి ఇటు పడి. ఇవి సైడ్ ప్లెయిన్ సైడ్ అంటాము మేము. ఇందులో గాడి కూడా వస్తుంది. ఇది ఒక డజన్ ఉంటాయి ఇందులో పిన్లు. ఒక్కొక్కళ్ళు 2 ఒక్కొక్క జత 10 రూపాయలకి కానీ 5 రూపాయలకి కానీ కొనుక్కుంటా ఉంటారు. ప్లెయిన్ ఇది ఉరికినట్టు చూపించు ఫ్రెండ్స్. ఇది కూడా కలర్స్ 6 కలర్స్ ఉంటాయి, అంటే ఇందులో 6 ఉంటాయి. ఇది కూడా ఎలాస్టిక్ రబ్బర్ బ్యాండే, ఇది కూడా ఫాస్ట్ ఐటమే. ఈ మధ్య నేను వాడతల ఇట్లో ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి వీటిని కూడా వేయటం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? 6 కలర్స్ వస్తాయి ఇవి కూడా. ఎందుకంటే నా దగ్గర ఉన్న డబ్బులతో ఇవే కొన్నాను, 2 సార్లు చేయాల్సి వచ్చింది. ఇగో ఈ యొక్క 6 ఉంటాయి, మొత్తం 6. దేనికి దానికే కలర్స్ ఉంటాయి, దేనికి దానికే కలర్స్. ఇది కూడా రబ్బర్ బ్యాండే, ఫాస్ట్ ఐటమ్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవి 2 వేసాను అనమాట, ప్లెయిన్ ఒకటి, డిజైన్ ఒకటి అనమాట. అదొకటి ఇదొకటి. ఓకేనా ఫ్రెండ్స్?
అందులోనే మళ్ళీ చిన్న పిల్లలు పెట్టుకునే బటన్స్ అంటారు. అంటే హెయిర్ కి చుట్టూగా చిన్నపిల్లలకి ఇలాగా ఇలా తీసి ఇక్కడ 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 చిన్న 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 పిల్లలకి బటన్స్ పెడతారు కదా, వాటిని వీటిని బటన్స్ అంటాం మేము. చూపించాం. ఓకేనా? ఇవి కూడా రబ్బర్ బ్యాండ్సే. బ్లాక్ ఎక్కువగా అడుగుతారు, ఇష్టపడతా ఉంటారు చాలా మంది. ఉంటాయి ఆల్రెడీ నా దగ్గర డజన్నర 2 డజన్లు ఉంటాయి. అయినా సరే ఎందుకైనా మంచిదని ఇంకో ఎక్స్ట్రా ఒక 6 వేసుకున్నాను. అర డజన్ ప్యాకింగ్ తెచ్చుకున్నా, ఎక్కువ తెచ్చుకోలేదు నేను. ఫ్రెండ్స్, ఇవి బటర్ఫ్లై క్లిప్పులు అంటాం. ఇవి బటర్ఫ్లై క్లిప్పులు. ఒకసారి ఓపెన్ చేసి కూడా ఒకటి చూపిస్తా మీకు. ఫ్రెండ్స్ చూసారా, ఇది బటర్ఫ్లై క్లిప్పు. ఈ మధ్య ఇవే ఎక్కువ వాడుతున్నాను, చాలా ఫాస్ట్గా ఉన్నాయి ఇవి. ఇవి చాలా స్పీడ్గా ఉంటుంది. ఐటమ్ కూడా రబ్బర్ ఐటమ్ ఉంటుంది. గబుక్కున కింద పడినా కూడా ఇవి పగలవు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇవి చెవిదిద్దులు. 3 ఐటమ్స్ వేసాను, 3 మోడల్స్. ఒకసారి చూడండి. చెవి దిద్దులు పెద్దవాళ్ళు పిల్లలు ఎవరైనా అందరూ వాడుకోవచ్చు, వాళ్ళ కోసం వేసాను. 1 2 3. ఓకేనా ఫ్రెండ్స్? నా దగ్గర ఉన్న డబ్బులతో నేను ఈరోజు సంపాదించిన డబ్బులతో ఇంట్లోకి పోగా ఈ సరుకేసా ఫ్రెండ్స్. ఇది ఒకటి. ఓకేనా? ఇది ఒక షాపులో తీసుకొచ్చినవి, ఇదంతా హోల్సేలే. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇంకో షాప్లో నుంచి హోల్సేల్లో తీసుకొచ్చా ఇది కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని డబ్బులు నాకు ఫోన్పే ద్వారా వచ్చినాయి. వీళ్ళ వరకు ఫోన్పే ఒక్కళ్ళే వేస్తారు, అందరూ ఇవ్వరు. ఫోన్పే అక్కడ పనికి రాదు. కొంచెం నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి ఫోన్పే తీసుకొని నాకు ఇచ్చాడు ఈరోజు. ఇవి కూడా ఫ్యాన్సీనే. ఫ్రెండ్స్ చూసారా, మొత్తం ఎలాస్టిక్ ఉంటుంది, చుట్టూ పూసలు వస్తాయి. ఈ పాత ఓల్డ్ మోడలే, కానీ పండగల కాటికి అడుగుతారేమని చెప్పి తీసుకొచ్చి వేశాను. ఆమె ఒకసారి దగ్గర చూపించే వాళ్ళకి, అక్కడే ఉండి. ఇందులో ఎక్కువ బ్లాక్ అడుగుతారు, వైట్ అడుగుతారు. ప్రస్తుతానికి వైట్ దొరకలేదు, దొరికిన వాటికి కలర్సే ఉన్నాయి కాబట్టి కలర్సే తీసుకొచ్చాను. ఫాస్ట్ ఐటమ్ రేపు బాగానే ఉంటుంది. ఈ సపరేట్గా పెట్టు ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్నపిల్లలు టిప్ టాప్స్ చూస్తున్నారా, మొత్తం టిప్ టాప్సే. పిల్లలకి చాలా రెగ్యులర్గా వాడుకోవచ్చు. అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు.
అందులోనే ఇది కొంచెం సైజు పెద్దది, ఉన్నట్లు పెద్ద సైజు ఇది.
కాలేజీకి.
ఇవి పెద్ద పిల్లలకి. మా ఆవిడ కాలేజీకి వెళ్ళే పిల్లలు అంటుంది. ఈ చిన్న పిల్లలే.
పాలు తాగే పిల్లలకి.
పాలు తాగే పిల్లలు ఎట్ట వేసుకుంటా ఆగా బాబు, నువ్వు పాలు తాగే పిల్లలు అంటారు. చూసారండి ఏం మాట్లాడుతుందో? మా చిన్నపిల్లలు వాళ్ళు కొంచెం తిరుగుతూ ఉంటారు నడిచే వాళ్ళకే. ఇందులో రకాలు ఉంటాయి. ఇగో ఇవి కూడా దాని తర్వాత సైజు, సైజుల వారికి ఇన్ని సైజులు ఉంటాయి. ఇన్ని సైజులు మనం ఫ్యాన్సీలో పెట్టుకోవాలి. పెట్టుకుంటేనే వర్క్ అవుతుంది. అంటే వ్యాపారం చేయగలం. అన్ని రకాలు ఉంటాయి, అన్ని రకాలు అడుగుతారు వాళ్ళు. మనం ఏది కూడా ఒక్క రూపాయి కూడా మనం పోగొట్టుకోకూడదు. అంత చక్కగా వ్యాపారం చేసుకుంటే అక్కడ అక్కడ డబ్బులు అక్కడ డబ్బులు అయ్యే పోగైపోతాయి, సింపుల్ గా పోగైపోతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక అందులో కూడా ఈ యొక్క సైజు. ఇప్పటికీ నేను చిన్న సైజు కానించి పెద్ద సైజు కానించి మళ్ళీ మీడియం సైజు ఇవి కూడా ఎక్కువ అడుగుతారు. ఆల్రెడీ నా దగ్గర ఫుల్గా ఉన్నాయి. అయినా ఎందుకంటే ఇంకో 4-5 ఎక్స్ట్రా పెట్టుకుంటూ ఉంటా. ఈ మీడియం సైజు ఇందాక చూపించిన వాటికి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూపిస్తాను సైజులు. ఇది స్మాల్ సైజు, దాని తర్వాత సైజు అనమాట. ఈ సైజు అడుగుతారు లాస్ట్, తర్వాత ఈ సైజు అడుగుతా ఉంటారు. ఇవి యారో మార్కు తెలుసుగా, హృదయం అంటే లవ్ మార్క్ అంటారు. ఇవి కూడా అడుగుతూనే ఉంటారు అక్కడక్కడ. ఇది తక్కువ ఫ్రెండ్స్. తిలకం, మనం పెట్టుకునే తిలకం, ఇందులో వైట్ కూడా అడుగుతూ ఉంటారు, ఎక్కువగా అడుగుతూ ఉంటారు. హైటెక్స్, ఒరిజినల్ హైటెక్స్ ఇది ఫ్రెండ్స్. క్లిప్పులు, ఈ న్యూ మోడల్ వచ్చిన క్లిప్పులు చూసారా? హెయిర్ కి బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం ఈ క్లిప్పులు. చూసారా ఎలా ఉన్నాయి? బ్రహ్మాండంగా ఉన్నాయిగా. ఫాస్ట్ ఐటమ్. ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపించు. ఇక్కడ పెట్టు, అట్ట పెట్టు, అడ్డం తిప్పు, ఇట్రా, ఇక్కడ పెట్టు. అట్టా చూపించకూడదు, ఇట్రా, ఈ ఇక్కడ పెట్టుకో, ఇలా చూపించు. ఫ్రెండ్స్ చూసారా? ఇవి పట్టుకొని ఉంటే నేను వాళ్ళకి ఏమన్నా చూపించగలను. ఫ్రెండ్స్ చూసారా? ఇవి తక్కువ రేట్లోనే ఉంటాయి. చిన్న క్లిప్పులు, అంటే స్మాల్ ఎయిర్కి అక్కడక్కడ కొంచెం పైన అటు ఇటుగా పాపిళ్ళ తీసి మధ్యలో పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎక్కువగా అవసరం ఉంటుంది ఆ క్లిప్పులు ఇవి. అందులోనే ఇది ఒక మోడల్.
చూసారా? ఇవి ఫ్యాన్స్. ఈ ఫ్యాన్సీ అనేది మనం గ్యాదర్ చేసుకొని ఎక్కడెక్కడ ఏ ఐటెం దొరికిద్ది అనేది మెయిన్ మనకి ముఖ్యంగా ఎత్తుక్కోవాలి. మనం ఫ్యాన్సీలో బ్రహ్మాండ ప్లాస్టిక్ కంటే ఫ్యాన్సీలో ఆదాయం ఎక్కువ ఉంటుంది. కానీ ఫ్యాన్సీ ఏరటంలోనే గొప్పతనం, ఫ్యాన్సీ ఏరటంలోనే గొప్పతనం. ఫ్యాన్సీ చక్కగా అంటే కుదమట్టంగా మనం కూర్చోబెట్టుకొని పలానా ఐటెం పలానా ఐటెం పలానా ఐటెం అని చెప్పేసి మనం అన్ని చక్కగా ఫాస్ట్గా పోయాన్ని అంటే అనుభవం మీద వస్తుంది అది. అంటే ఇప్పటికిప్పుడు వెళ్ళాం మనం ఏంటంటే మీరు వెళ్ళంగానే అబ్బా బాగుంది ఇది బాగుంది అని వేసేస్తూ ఉంటారు. అట్టా ఏంటంటే అనుభవపూర్వకంగా అంటే ఏది ఫాస్ట్ ఐటము అనేది మనకి అనుభవం వచ్చిన తర్వాత తెలిసిపోద్ది. అలాగే ఈ హోల్సేల్ కొట్లన్నీ పక్క పక్కనే ఉంటాయి మనకి. ఒకవేళ లేకపోతే పక్క సందు, లేకపోతే ఇంకో సందు, కొంచెం అటు ఇటుగా ఉంటాయి అంతే. ఇదంతా వన్ టౌనే, ఓకేనా? సరే, ఇక్కడతో ఫ్యాన్సీ అయిపోయింది. 2 షాపులు ఈరోజు ఫ్యాన్సీ ఎక్కువ వేసా. నా బండి మీదకి ఇవి సరిపోతాయి. ఇవి టూత్ బ్రషెస్, పళ్ళు తోముకునే బ్రష్లు పెద్దవాళ్ళే, కనబడుతుందిగా ఫ్రెండ్స్, ఓకేనా? బ్రష్లు ఇవి కూడా టూత్ బ్రష్లు కూడా ప్లాస్టిక్ ఐటెంలో ఒకటి. ఫ్రెండ్స్, దువ్వెనలు ఇలా వస్తాయి, చూస్తున్నారా? ఇది ఒక్కొక్క దాంట్లో రెండు రెండు ఉంటాయి, చూపిస్తాను. ఇలాగా రెండు రెండు ఉంటాయి, మొత్తం హాఫ్ షీట్ వస్తుంది. ఒక్కో దాంట్లో రెండు ఉంటాయి కాబట్టి 6 2 12 డజన్ ప్యాకింగ్. ఎయ్యైనా సరే డజనే, 10 అనేది ఉండదు, 10 అనేది తక్కువ, ఎయ్యన్నా డజనే. ఓకేనా ఫ్రెండ్స్? ఈ దువ్వెనలు ఫ్రెండ్స్, మనం టీ పోసుకునే టీ ఫిల్టర్స్, ఓకేనా? టీ ఫిల్టర్స్ మనం టీ తాగుతాం, ఇది 2వ నంబరు టీ ఫిల్టరు. ఇది కూడా ఫాస్ట్ ఐటమ్, అంటే వారంలో 3 రోజులకి అయిపోతాయి ఇవి డజను, ఒకేసారి ఫాస్ట్గానే అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఫైనల్ ఏంటంటే ఇవి పిన్నిసులు, చొక్కా పిన్నిసులు అంటాంగా, మామూలు పిన్నిసులు మన చొక్కా గుండె ఊడిపోతే తగిలించుకుంటాం కదా పిన్నిసులు. ఆ పిన్నిసుల ప్యాకెట్, ఈ ప్యాకెట్లో ఏం చేస్తామంటే 10 10 మనం సెట్ చేసుకోవాలి, ఫుల్గా అమ్మడానికి కుదరదు. ఇవి కంపెనీవి, హార్మోని అని కంపెనీ అని మంచి కంపెనీ, బ్రహ్మాండంగా ఉంటాయి. విడిగా 10 రూపాయలకు కూడా విడివిడిగా ఒక ప్యాకెట్లో ఉంటాయి. అవి నేను వాడను, ఎందుకంటే అవి ఒక రకంగా బాగోవయ్యి. ఇవి అయితే క్వాలిటీ ఉంటాయి, కేవలం ఇవే వాడతాను. ఒక సెట్కి 10 10 పెట్టి నేను అమ్ముకుంటా ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈరోజు నా సంపాదనతో ఫ్యాన్సీ ఎక్కువ కొన్నాను. అమ్మ ఫ్యాన్సీ కనబడుతుంది వీళ్ళకే మొత్తం చూడు, చూస్తున్నారుగా.
ఇంకోటి ఏది? ఇది ఇక్కడ ఉందా? అబ్బా ఫ్రెండ్స్, ఒకసారి మళ్ళీ మొత్తాన్ని మీకు దగ్గరగా నేను అన్నీ చూపిస్తాను. పాస్ కొట్టమా ఫ్రెండ్స్. చూసారా క్లిప్పులు? నేను ఈరోజు సంపాదించిన ఆదాయంతో నా ఇంట్లోకి ఇచ్చి వాళ్ళకి ఇంట్లో పంచదార అని చెప్పి ఇంకా ఏయో అప్పడాల ప్యాకెట్లని ఇంకా ఏంటంటే అడిగారు. ఆ 2-3 ఐటమ్స్ ఇచ్చేసి వాళ్ళకి ఇంట్లో డబ్బులు కూడా ఇచ్చి కేవలం ఈరోజు ఫ్యాన్సీ మొత్తం నాకు 1200 రూపాయలే వచ్చింది ఆదాయం. 1200 ఆదాయం అంటే ఫుల్గా అనుకోబాకండి, అందులో ఎంత ప్రాఫిట్ తీసుకోవాలో నాకు తెలుసు, ఆ ప్రాఫిట్ మాత్రమే తీసుకుంటాను. చూసారా చౌదిద్దులు ఎలా ఉన్నాయో? ఇక చూడండి, చిన్న చిన్న క్లిప్పులు, బటర్ఫ్లై క్లిప్పులు, బటన్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, డిజైన్లు, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ ఉన్నాయి. ఇగో టిప్ టాప్స్, ఇగో పూసలతో వైట్ తిలకం, చిన్న చిన్న క్లిప్పులు, హెయిర్ క్లిప్పులు బ్యాక్ సైడ్. ఫ్రెండ్స్ ఓకేనా? మరి ఇదే ఈరోజు నా ఆదాయం. నా ఆదాయంలో ప్రాఫిట్ తీసుకొని వాటితో ఈ వస్తువులు ఫ్యాన్సీ అన్ని వేసాను. ప్లాస్టిక్ కొంచెం, ఎందుకంటే ప్లాస్టిక్తో పని లేదు, అందరూ నాకు ఫ్యాన్సీ అయ్యింది ఈరోజు. స్లోగా ఉంది అయినా సరే అట్టోట అమ్మే 10:30 11 అయిపోయింది ఈరోజు. 11 ఏంటి, 11 అయిపోతే ఇంటికి వచ్చేప్పటికి 12 అయింది. ఫుల్ ట్రాఫిక్ మార్కెట్ అంతా. వెనకాల నుంచి వచ్చేప్పటికి ఫుల్ ట్రాఫిక్. మరి ఈరోజు మాకు వచ్చిన ఆదాయంతో చూశారుగా ఈ ఫ్యాన్సీ వస్తువులన్నీ వేసాను. మరి నా రోజువారీ దినచర్య కూడా ఎలాగా ఉంటుంది అంటే రోజు చూపించాలంటే కష్టమే, కానీ నేను రోజు ఎంత సంపాదిస్తానో ఏంటని కొంతమంది అడుగుతున్నారు. అవన్నీ చెప్పడం కుదరదు ఫ్రెండ్స్, ఎందుకంటే డైలీ అవన్నీ చెప్పలేను. డైలీ మా జీవితంలో ఏం జరుగుతుంది, నేను పనికి వెళ్తున్నా వస్తున్నా, మా ఇంట్లో ఏం జరుగుతుంది అది మాత్రమే కాస్త మీకు అన్ని వీడియోలు చూపిస్తూ ఉంటాను. ప్రస్తుతానికి ఎవర్రా ఫ్రెండ్స్, మరి ఇది మా పరిస్థితి. ఓకేనా? మా డైలీ ఆదాయం ఇది. ఆ ఆదాయంలో మేము తీసుకొని అన్నీ అయిపోయిన తర్వాత వీటితో మేము రేపు ఆదివారం వ్యాపారానికి వెళ్ళిపోతాను. వెళ్ళి అమ్మి సోమవారం, మంగళవారం, బుధవారం సెలవు తీసుకుంటున్నాను. మరి మీరు ఈ ఫ్యాన్సీ వస్తువులన్నీ మీకు చూపించాను. ఇది ఈ రోజున ఆదాయం. మరి మీరు మంచి లైక్ చేస్తారని, సబ్స్క్రైబర్ చేసుకుంటారని, మీరు కూడా ఇలాగ ఏదైనా వర్క్ చేసుకుంటారని, అది మీరు చేసుకుంటే మాకు సంతోషం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పు, బాయ్ అని చెప్పు, బాయ్ అని చెప్పామమ్మా.
బాయ్.
ఏం బాయ్ అంటే నమస్కారం చెప్తుంది. ఓకే, ఉంటాను ఫ్రెండ్స్.